హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, మనకు ఏజెన్సీ ముఖద్వారమైన చిలకలగడ్డ నుంచి మొదలుకొని ట్రాఫిక్ అనేది చాలా రద్దీ అంటే రద్దీగా పెరిగింది. మరీ ముఖ్యంగా అరకువేలి మండలము ఎంట్రన్స్ అయినటువంటి వ్యూ పాయింట్ నుంచి చూడండి, అక్కడ వుడెన్ బ్రిడ్జ్ దగ్గర అయితే మామూలుగా లేదు. అది అసలు బల్లుకు బల్లుకు ఆనుకుని అంత ట్రాఫిక్ జామ్ అయితే జరుగుతుంది. దీంతో బట్టి పోలీస్ శాఖ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆ వుడెన్ బ్రిడ్జ్లో టికెట్ తీయడానికి బారులు తీరిన జనం బయట వరకు లైన్ కాస్తున్నారు రోడ్డు వరకు. అయితే దీనికి పోలీస్ శాఖ వారు అయితే ఈరోజు పూర్తిగా వాహనాలు అనేవి కింద నుంచి రావడానికే పర్మిషన్ ఇచ్చారు, కానీ మళ్ళీ తిరిగి మళ్ళీ కిందకి దిగడానికి అయితే ప్రయత్నించొద్దని ఆంక్షలు విధించడం జరిగింది. మరి వైజాగ్ నుంచి మొదలుకొని వచ్చిన బళ్ళన్నీ కూడా పాడేరు మీదుగా అలా మన చోడవరం మీదుగా మళ్ళీ తిరుగు ప్రయాణం అవ్వాలని సూచించారు. మరి ఈ ఆంక్షలు విధించిన పోలీస్ శాఖ వారి మాటలు ఎంతవరకు అయితే వాళ్ళు వాహన చోదకులు మరి నమ్మి వాళ్ళ వెళ్తారా తిరిగి వస్తారా అనేది తెలియదు. ఇదైతే ఎర్లీ మార్నింగ్ టెన్ లెవెన్ మధ్యలో తీసిన పిక్ ఇది. చూడండి ఫ్రెండ్స్, అసలు బల్లుకు బల్లుకు ఆనుకుని ఉన్నాయి. నేనైతే ఇదిగో సుంకరమెట్ట గేట్ దాటే వరకు కూడా ఈ వీడియో అనేది తీయడం జరిగింది. అక్కడి వరకు అయితే బల్లుకు బల్లు చాలా రద్దీగానే ఉంది. మరి నేనైతే సుంకరమెట్ట వరకే వచ్చాను కాబట్టి ఇక్కడ ఆగిపోయాను. మరి ఆ డ్రైవర్ అన్నలు చెప్పిన ప్రకారం అయితే డుమ్రిగూడ చాపరాయి వరకు కూడా ఫుల్ ఇట్లానే ఉంది. మన వంజంగి వ్యూ చూడ్డానికి వెళ్ళిన వాళ్ళు కూడా తిరిగి ఇలానే ప్రయాణం అవ్వడం వల్ల ఇలా రద్దీ అవుతుందని చెప్తున్నారు వాళ్ళు. మరి చూడండి ఫ్రెండ్స్, ఈ రద్దీ కాలంలో మరి టూరిస్టులకు అయితే హ్యాపీగానే ఉంటుంది, కానీ అత్యవసర ప్రయాణాలు చేసుకున్న వాళ్ళకైతే చాలా కష్టంగా ఉంటుంది. టూ డేస్ నాకు తెలిసి December thirty first January first వరకు కూడా ఇలానే ఉంటుంది.